ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎట్లా ఉన్నారు? నేను ఎందుకు నేను బాగున్నాను అంటే నేను రోజు కలుషితం అయిన వాటర్ అయితే అస్సలు తీసుకోవట్లేదు. నేను ప్యూర్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఏంటి మేడం రోజు కలుషితం వాటర్ తాగుతున్నామా మనందరం అంటే, అవునండి, ఖచ్చితంగా కలుషితం వాటర్ తాగుతున్నాము. అది ఎట్లా మేడం అంటే నేను చెప్పిస్తాను చూడండి. మన ముందు ఇప్పుడు త్రీ గ్లాసెస్ ఉన్నాయి. ఒకటి వచ్చి మినరల్ వాటర్, ఒకటి వచ్చి బోర్ వాటర్, ఒకటి వచ్చి ఆల్కలైన్ వాటర్ అండి. ఈ మినరల్ వాటర్ అయితే ప్రతి ఒక్కరు పది రూపాయలు పెట్టి రోజు ఈ జనరేషన్ అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ ఈ బోర్ వాటర్ అయితే మనకు తెలిసిందే, అంటే మనం స్నానాలు చేస్తాము అది. ఈ కొత్తగా ఆల్కలైన్ వాటర్ ఏంటంటే అంటే ఇది కొంచెం పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఈ రెండింటి దగ్గరికి వద్దాము. మినరల్ వాటర్ అయితే మనం రోజు తాగుతున్నాము, ఎందుకంటే బోర్ వాటర్ వల్ల ఈ మధ్య ప్లాస్టిక్ కలుస్తుంది. అండ్ మనం సమ్మర్ సీజన్ లో కుండలో ఉంటాయి కదండి, కుండలో వేసుకున్నా గానీ ఆ కుండ మంటి అంతా బయటకు వచ్చేస్తుంది వితౌట్ ప్యూరిఫికేషన్ అనేది. అండ్ ఈ మినరల్ వాటర్ అయితే మనము తాగుతున్నాము, బట్ దీంట్లో నుంచి మనకి డిసీజెస్ వస్తున్నాయా మేడం అంటే ఖచ్చితంగా డిసీజెస్ అనేవి వస్తున్నాయి. ఎట్లా అంటే మనకి కాళ్ళు నొప్పులు రావటం, లేకపోతే కాళ్ళల్లో గుజ్జు ఉంటది కదండి అది అరిగిపోవటము, లేకపోతే సంథింగ్ అన్ని హార్ట్ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ ఏ ఒకటి ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే డెఫినెట్ గా ఉంది. మనం మన కళ్ళ ముందే కూడా చూస్తున్నాం. అండ్ ఈ బోర్ వాటర్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఈ జనరేషన్ లో అయితే స్నానాల వరకు ఉపయోగపడుతుంది, ఎవరు తాగడానికి కూడా అంతగా ఇష్టపడట్లేదు. And not liking this also. ఈ ఆల్కలైన్ వాటర్ ఏంటి మేడం అంటే, ఓకే ఇది ప్యూరిఫై వాటర్ అండి. ఎట్లా ప్యూరిఫై వాటర్ అంటే ఫస్ట్ మనం చూద్దాం బోర్ వాటర్. ఈ బోర్ వాటర్ అనేది ఎట్లా వర్షం పడినప్పుడు సీలో నుంచి వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. కానీ వాటర్ అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఓన్లీ వాటర్ ని మాత్రమే అబ్జర్వ్ చేసుకుంటుంది, మిగతా మినరల్స్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అంటే సన్ అబ్జర్వ్ చేసుకోలేడు కదండి మనకి. సో సో ఈ బోర్ వాటర్ సన్ అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మినరల్స్ అన్ని సీలోనే ఆగిపోతున్నాయి అండ్ ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు, ఓన్లీ ఆ సీలోనే స్టే చేస్తున్నాయి. ఈ మినరల్ వాటర్ ఏంటంటే మనకి సీలో నుంచి వచ్చిన water, I mean Krishna river కానీ గోదావరి రివర్ కానీ రివర్స్ ఉంటాయి కదండి, ఆ రివర్స్ లో నుంచి తీసుకున్న వాటర్ నే మినరల్స్ అంటే కెమికల్స్ కెమికల్స్ కలిపి ఇది మనకి పవర్ ప్లాంట్ లాగా ఇస్తున్నారు. ప్లాంట్ రోజు మనము ఇళ్ళ దగ్గర చూసుకుంటాం కదా టిన్స్ టిన్స్ బాటిల్స్. సో ఈ మినరల్ వాటర్, బయట బోర్ వాటర్ కానీ ఇవన్నీ అసలు నా నా సజెషన్ ఏంటంటే అసలు ఇవి వద్దు. ఎందుకంటే మనం రోజు హెల్దీగా ఉండడానికే మనం ఎన్నో డైట్స్ మెయింటైన్ చేస్తాము, ఎంతో మంచి ఫుడ్ మంచి ఆహారం తీసుకోవాలని మాక్సిమం మనం ట్రై చేస్తాము. సో ఈ ఆల్కలైన్ వాటర్ దగ్గరికి వచ్చేసరికి దీంట్లో కెమికల్స్ కానీ ఏమి వితౌట్ అసలు ప్యూరిఫికేషన్ మొత్తము హెల్దీగా ఉంటారు. ఎట్లా అనేది నేను ఇప్పుడు మూడు టెస్టుల ద్వారా మీకు చూపిస్తాను, ఓకేనా? ఒకటి వచ్చి పిహెచ్. ఫస్ట్ అసలు ఫస్ట్ అసలు ఈ ఆల్కలైన్ వాటర్ గురించి తెలుసుకుందాం. ఇదేంటంటే ఫ్రమ్ సైంటిస్టులు ఏం చేశారంటే ఫ్రమ్ టూ థౌజండ్ వన్ నుంచి మన సైంటిస్టులు కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ని మాత్రం తీసుకొని దాంట్లో ఎవరెవరికి డిసీజెస్ ఉన్నాయి అంటే, డిసీజెస్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, చెస్ట్ ప్రాబ్లమ్స్ కానీ, కాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ ఎవరెవరికి ఉన్నాయో అవన్నీ తీసుకొని బోర్ వాటర్ కొంత మీద కొంతమంది మీద, ఆల్కలైన్ వాటర్ కొంతమంది మీద, మినరల్ వాటర్ మీద కొంతమంది మీద సైన్స్ వాళ్ళు అనేది టెస్ట్ చేసి చూశారు. దాంట్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఆల్కలైన్ వాటర్, బోర్ వాటర్ అనేది తాగలేరు అండ్ ప్లాస్టిక్ కలిసింది అండ్ ఇంకా కెమికల్స్ ఏం ఉండవండి. బట్ కాకపోతే మనం సాల్ట్ సాల్టీ సాల్టీగా ఉంటాయి కాబట్టి మనం బోర్ వాటర్ అనేది తాగలేము. అండ్ మినరల్ వాటర్ మనకు తెలిసిందే కదండి అందరికి, మినరల్ బోర్ వాటర్ తాగలేము కానీ మినరల్ వాటర్ తాగాలి, ఎందుకంటే దానికి కూడా కొంచెం టేస్ట్ ఉంటది, అది ఉంటది కాబట్టి మనం తాగుతాం. బట్ దీంట్లో డిసీజెస్ వస్తాయని అందరికి తెలుసు, అయినా తాగుతాం మనం. ఆల్కలైన్ వాటర్ చెప్పింది ఏంటంటే ఈ వాటర్ తాగటం వల్ల కొంతవరకు కాకపోయినా కొంతవరకు అయినా డిసీజెస్ అనేవి అసలు రావు. అండ్ మంచి ప్యూరిఫై వాటర్ వితౌట్ కెమికల్స్ లోనే మంచి ప్యూరిఫికేషన్ జరిగి మన బాడీలో ఎసిడిక్ నేచర్ ఏమన్నా ఉన్నా, డిహైడ్రేషన్ ఏమన్నా ఉన్నా, డైజెస్టివ్ సిస్టమ్ ఏమన్నా ఉన్నా, స్టమక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే, రోజు మనం ఎట్లాగో వాటర్ తాగుతాము, దాంట్లో మంచి వాటర్ తాగాలనే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదండి. సో ఆల్కలైన్ వాటర్ అనేది నేను అందుకే తాగమని సజెస్ట్ చేస్తాను. అండ్ మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్పారు, మన సైంటిస్టులు కూడా అదే చెప్తున్నారు ఆల్కలైన్ వాటర్ తాగాలని. సో దీంట్లో అనేది మేము ఎట్లా నమ్మాలి మేడం అని మీకు క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుందండి, ఎందుకంటే నాకు కూడా వచ్చింది ఆ క్వశ్చన్, నేను ఎట్లా నమ్మాలి అని. సో మనం త్రీ టెస్ట్ల ద్వారా దీన్ని alkaline is the best water అని చెప్పి ప్యూ ప్రూఫ్ చేద్దాం, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి పిహెచ్ టెస్ట్ అండి, ఇంకోటి వచ్చి ఓఆర్పి టెస్ట్, అండ్ ఇంకోటి వచ్చి టిటిడి టీడీ అండ్ ఇంకోటి వచ్చి టీడీఎస్ మీటర్ టెస్ట్ అండి, ఓకేనా. ఫస్ట్ మనం పిహెచ్ చూడాలంటే పిహెచ్ అంటే ఏంటి, ఇక్కడ చార్ట్ చూస్తున్నారు కదండి, వన్ టు ఫోర్టీన్ ఉన్నాయి. వన్ నుంచి సెవెన్ వరకు అంటే యాసిడ్ అండి, మన బాడీలో అంత సిక్నెస్ కానీ వాటర్ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎయిటీన్ నుంచి ఫోర్టీన్ వరకు అయితే మంచి హెల్త్ వాటర్, హెల్దీగా వాటర్, ప్యూర్ వాటర్, డైజెస్ట్ బాగా అయిద్ది మనకి, రోజు తాగాలి. అండ్ నేను కూడా తాగమనే చెప్తాను. ఇక్కడ ఓకే చూసారు కదా, వన్ టు సెవెన్ అయితే యాసిడ్, ఎయిట్ టు ఫోర్టీన్ అయితే ఆల్కలైన్ వాటర్ అండి. ఇక్కడ వరకు క్లారిటీ వచ్చింది కదా. ఓకే, మనం ఫస్ట్ టెస్ట్ పిహెచ్ టెస్ట్ లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, దీన్ని ఏమంటారంటే పిహెచ్ స్కేల్ అంటారు. దీన్ని మనం టెస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు మినరల్ వాటర్కి వచ్చేసరికి టూ డ్రాప్స్ వేద్దాం, బోర్ వాటర్ లో టూ డ్రాప్స్ వేద్దాం, ఆల్కలైన్ వాటర్ లో టూ డ్రాప్స్ వేద్దాం.
సో చూసారు కదా, మీ ముందే నేను డ్రాప్స్ వేసాను. ఫస్ట్ మినరల్ వాటర్ తీసుకుందాము. Just will check like this. Okay, ఇప్పుడు ఏ కలర్ చూపిస్తుందండి మనకి? ఫైవ్ టు సిక్స్, త్రీ నుంచి ఫైవ్ వరకు చూపిస్తుంది. అంటే మినరల్ వాటర్ లో యాసిడ్స్ చూడండి చాలా ఉన్నాయి. ఇది అయితే తాగడం అవసరం అంటారా? నేనైతే వద్దనే చెప్తాను. అండ్ మన బోర్ వాటర్ చూసుకుందాం. బోర్ వాటర్ లో కూడా ఓకే న్యూట్రల్ గా ఉంది, బట్ మనం తాగలేము ఈ బోర్ వాటర్ ని. ఫైవ్ టు సిక్స్ అట్లా ఉంది. ఇప్పుడు మన ఆల్కలైన్ వాటర్కి వద్దాం. చూసారు కదండి, ఆల్కలైన్ వాటర్ లెవెన్ నుంచి ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ వరకు ఉంది. సో ఇది ప్యూర్ వాటర్ అండి. ఎందుకంటే ఇక్కడ మీకు చార్ట్ లో కనిపిస్తుంది ఎయిట్ నుంచి ఫోర్టీన్ వరకు అయితే ఆల్కలైన్ వాటర్ ఖచ్చితంగా ఉంటది. అండ్ వన్ నుంచి సెవెన్ వరకు అయితే యాసిడ్స్ కంపల్సరీ అండి. ఓకేనా, ఫస్ట్ టెస్ట్ అనేది alkaline water is the best water అని చెప్పి ప్రూవ్ అయింది. Just let's go to the second test. So second test వచ్చేసి ఓఆర్పి టెస్ట్ అండి. ఇది మినరల్ వాటర్ తో అండ్ ఆల్కలైన్ వాటర్ తో మాత్రమే చేస్తాము. ఇక్కడ పాజిటివ్ ఉందండి, ఒకటి నెగిటివ్ ఉందండి. అంటే మినరల్ వాటర్ ఉంది, ఆల్కలైన్ వాటర్ ఉంది. చూద్దాం ఏది బెస్ట్. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, పాజిటివ్ అంటే మనకి మంచి వాటర్ కాదు. అండ్ సెకండ్ ఆల్కలైన్ వాటర్ అంటే పింక్ కలర్ షేడ్ లో వస్తుంది. అండ్ ఇది ఆల్కలైన్ వాటర్ మంచి ప్యూరిఫికేషన్ వాటర్. చూద్దాం మనం పింక్ కలర్ వస్తుందో లాదో టెస్ట్ చేద్దాం. చూసారు కదా, ఇక్కడ ఎన్ని డ్రాప్స్ వేసినా అసలు కలర్ చేంజ్ అవ్వట్లేదు. అండ్ పాజిటివ్ వచ్చింది అండ్ ప్యూర్ వైట్ గానే ఉంది. అండ్ ఇక్కడ alkaline water just three drops, two to three drops వేస్తేనే కలర్ చేంజ్ అయింది అండ్ నెగిటివ్ వచ్చింది. రిజల్ట్ మాత్రం the best అండి. ఓకే, ఆల్కలైన్ వాటర్ అనేది సెకండ్ టెస్ట్ తో పూర్తయిపోయింది. పాజిటివ్ వచ్చింది మాత్రం మినరల్ వాటర్ అండ్ నెగిటివ్ వచ్చింది మాత్రం ఆల్కలైన్ వాటర్. సో ఈ రెండిట్లో కంపేర్ చేస్తే మనకి ఆల్కలైన్ వాటర్ అనేది నెగిటివ్ వచ్చింది కాబట్టి సెకండ్ స్టెప్ లో కూడా మనకి ప్యూర్ ప్రూఫ్ అయింది, only negative and alkaline water. ఓకేనా, అండ్ మనం థర్డ్ టెస్ట్ కి వెళ్ళిపోదాం. That is called the T D S meter. Okay, మనం థర్డ్ స్టెప్ కి అయితే వెళ్ళిపోదాము. Third step which is called as T D S test, which is called T D S meter. ఓకేనా, అసలు ఈ టీడీఎస్ మీటర్ ఏంటి అంటే మనకి ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ ఉండాలి. అంటే ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ లోపు వస్తే చాలా pure water and healthy water and మంచి వాటర్. అంతకంటే ఫిఫ్టీ బిలో రాకూడదు, వన్ ఫిఫ్టీ అబోవ్ కూడా రాకూడదు. మనం మరి థర్డ్ స్టెప్ లోకి వెళ్ళిపోదామా?
చూసారు కదండి, టీడీఎస్ మీటర్ అనేది ఇట్లా ఉంటుంది అండి. ఇది ఆల్కలైన్ వాటర్. ఆల్కలైన్ వాటర్ లో టెస్ట్ చేస్తున్నాము. ఆల్కలైన్ వాటర్ లో టీడీఎస్ మీటర్ అనేది ఎంత చూపిస్తుంది? నైన్టీ ఎయిట్ పర్సెంట్ చూపిస్తుంది. అంటే నేను ఇందాకే చెప్పాను, ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ మధ్యలోనే ఉండాలి, ఫిఫ్టీ బిలో ఉండకూడదు, వన్ ఫిఫ్టీ అబోవ్ ఉండకూడదు. సో మనకి ఇక్కడ ఎంత వస్తుందో చూస్తున్నారు కదా, నైన్టీ ఎయిట్ వస్తుంది. సో ఇది అనేది pure pure water, purification water. Okay madam, ఇవన్నీ టెస్ట్లన్నీ చేశారు, మరి మేము ఎట్లా తీసుకోవాలి ఆల్కలైన్ వాటర్, ఎట్లా కొనుక్కోవాలి అంటే ఏం కంగారు పడొద్దండి. మన దగ్గర లావెన్ ఆల్కలైన్ ఫిల్టర్ జార్ ఉంది. ఇది కరెంట్ పోయినప్పుడు ఉంటుంది, కరెంట్ ఉన్నప్పుడు ఉంటుంది, మనం దేంట్లో అయినా క్యారీ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఇది ఎట్లా ఉండేది అనేది నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి ఇది ఎంత ఉందో, జస్ట్ స్మాల్ అండి. ఇదైతే కరెంట్ లేకపోయినా ఉన్నా మన దగ్గర ఉంటది. ట్వంటీ లీటర్స్ టిన్ ఉంటది కదా, ఆ టిన్ లోకి జస్ట్ ఇది బోర్ వాటర్ అయినా సరే, మినరల్ వాటర్ అయినా సరే, ఏ వాటర్ అయినా సరే ప్యూరిఫై చేసి కన్వర్ట్ చేసి మనకి హెల్దీ హెల్దీ వాటర్ అయితే ఇస్తుంది. ఇది మార్కెట్ లో ప్రైస్ అయితే ఇది మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కానీ ఫిఫ్టీ థౌజండ్ అండ్ అబోవ్ కానీ అట్లా ఉండిద్ది. అదే మనం స్టిక్ చేసుకోవాలనుకుంటాం వాల్స్ కి, ప్యూరిఫికేషన్ వాల్స్ కి, అది కూడా ట్వంటీ టు ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో ఉంటుందండి. అదే ఇది అయితే ఫోర్ థౌజండ్ అండి. జస్ట్ ఫోర్ థౌజండ్ కే మనకి ఎన్నో కొంటున్నాం మనము, ఎన్నో పర్చేస్ చేస్తున్నాం మనం హెల్దీ కోసము. జస్ట్ ఫోర్ థౌజండ్ పెట్టి ఈ లెవెన్ ఫిల్టర్ జార్ అనేది మనం గనక పర్చేస్ చేస్తే మనం చాలా హెల్దీగా ఉంటాము. నేనైతే ఇది అయితే యూస్ చేశాను అండ్ సూపర్ ప్రొడక్ట్ అండి ఇది. నేనైతే సజెస్ట్ చేస్తాను కూడా మిమ్మల్ని, ఎందుకంటే ఈ జనరేషన్ లో మనకి ఎన్నో డిసీజెస్ అటాక్ అవుతున్నాయి. డైరెక్ట్ గా అవ్వచ్చు, ఇండైరెక్ట్ గా అవ్వచ్చు, ఎట్లయినా అవ్వచ్చు. బట్ మనం రోజు తీసుకునే ఫుడ్ మాత్రం ఖచ్చితంగా హెల్దీగా ఉండాలండి. హెల్దీగా ఉండాలని కూడా మనం అందరం కోరుకుంటాం. జస్ట్ మీరొక్కళ్ళే కాదు, ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఎంతమంది వచ్చినా సరే, మన ఫ్యామిలీ అంతా జస్ట్ ఈ జార్ తో హెల్దీగా ఉండొచ్చు. ఇదే మళ్ళీ చూపిస్తున్నాను Laven product water filter jar అండి. నేనైతే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను, మీరు కూడా ఇది హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను, అందరూ అదే కోరుకుంటారు కాబట్టి. So thank you guys.